ఓం నమః శివాయ. నేను పాడిన ఈ పాట మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా Bodla Vijayakumar Guruswamy YouTube channel subscribe చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఎన్నో భజన కీర్తనలు, వీడియోలు నా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. ఓం నమః శివాయ. చంచలంబగు జగతిలోపల శాశ్వతంబొకటేదిరా. చంచలంబగు జగతిలోపల శాశ్వతంబొకటేదిరా. కనులు మూసి తెరిచె లోపల కలిమిలేములు మారురా. కనులు మూసి తెరచినంతనే కలిమిలేములు మారురా. చంచలంబగు జగతిలోపల శాశ్వతంబొకటేదిరా. కనులు మూసి తెరచె లోపల కలిమిలేములు మారురా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. నీది నాది అనుచు నరుడా వాదులాడబోకురా. నీది నాది అనుచు నరుడా వాదులాడబోకురా. చంచలంబగు జగతిలోపల శాశ్వతంబొకటేదిరా. కనులు మూసి తెరిచె లోపల కలిమిలేములు మారురా. బంకమట్టి ఇల్లురా ఇది అగ్గి బుగ్గైపోవురా. బంకమట్టి ఇల్లురా ఇది అగ్గి ముగ్గైపోవురా. ఆలు బిడ్డలు ఆస్తిపాస్తులు అంతయు మాయేనురా. ఆలు బిడ్డలు ఆస్తిపాస్తులు అంతయు మాయేనురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా. కనులు మూసి తెరచి లోపల కలిమిలేములు మారురా. రాజు పేద ఎనడి భేదము బతికియుండే వరకురా. రాజు పేద ఎనడి భేదము బతికియుండే వరకురా. బంకమట్టి ఇల్లురా ఇది ఎట్టి భేదములుండరా. బంకమట్టి ఇల్లురా ఇది బలికి ఎట్టి భేదము లేదురా. రాజు పేద ఎనడి భేదము బతికియుండే వరకురా. మట్టి మట్టి కలిసినంతన ఎట్టి భేదములుండరా. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటే.